Hello friends, welcome back to our channel. Welcome to Telugu Girl Vlogs. Friends, ఇవాళ నేను మీతో ఒక కొత్త వ్లాగ్ షేర్ చేస్తున్నా. వ్లాగ్ మొత్తం చూడండి అండ్ మీకు వ్లాగ్ ఏమిటో తెలిసిపోయింది కదా. అయితే ఇక్కడ ఏమంటే థంబ్నైల్ చూసి, సో ఇక్కడ ఇవాళ మావయ్య గారు అబ్బాయిది పెళ్ళి కదా ఫ్రెండ్స్. నిన్న వ్లాగ్ మీతో షేర్ చేసిన లాస్ట్ వ్లాగ్ నిన్నటిదే ఉండే. అయితే అమ్మ గింట మావయ్య గారి ఇంటికి వెళ్ళిండే, హల్దీ ఫంక్షన్ గింట అది ప్రిపరేషన్ ఉండే అవి చేయడానికి. అయితే మేమైతే హల్దీ ఫంక్షన్కి వెళ్ళలేదు. నైట్కు పె పెళ్లి కూతురు ఇంటికాడ చాలా పెద్దగా అయింది. అది మీకు లాస్ట్ వ్లాగ్లో మీకు డాన్స్ గింట అవి చూపించా. అంటే హల్దీలో డాన్స్ గింట చేశారు మా చిన్నమ్మ వాళ్ళ కూతురు గింట అందరు చేశారు. అయితే ఇక్కడ ఏమంటే మేము లేచాం ఫ్రెండ్స్. అమ్మ గింట అర్లీగా లేచా, నేను ఇప్పుడే లేచా సెవెన్ థర్టీకి. అయితే ఇక్కడ ఏమంటే అమ్మ స్నానం చేయడానికి కట్టెల పొయ్యి మీద నీళ్ళు పెట్టేసింది ఫ్రెండ్స్. అయితే ఒక్కొక్కరు వేడి నీళ్ళతో స్నానం చేస్తున్నారు. అయితే అప్పుడు ఏమంటే చలి చాలా ఉంటుంది ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, ఇలా చూసారా, మార్నింగ్ టైం ఇలా చాలా బాగా అనిపిస్తుంది. బయట అయితే కూర్చుండాలని అనిపిస్తుంది ఇన్ని. అయితే ఇక్కడ ఏమంటే పక్షుల ఆవాజం ఏమంటే చప్పుడు చాలా మంచిగా వస్తుంది. అండ్ ఇక్కడ చూసారా అన్ని పువ్వులు మంచిగా మెలిసాయి ఫ్రెండ్స్. చూడండి మొగ్గలు మంచిగా మెలిసాయి. అయితే ఇక్కడ ఏమంటే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇవాళ మేము ఇది లాస్ట్ డే అంటే ఇవాళ పెళ్ళికి వెళ్ళి అక్కడ నుంచి అక్కడనే మేము వెళ్ళిపోతున్నాం. అయితే ఇప్పుడు ఏమంటే మేము ఇప్పుడు ఇక్కడ ఫ్రె స్నానం చేసి అంటే డైలీ బట్టలు వేసుకుంటున్నాం. ఎందుకంటే ఆ వదిన గారి ఇంటికి పోయి మేము రెడీ అవ్వాలి. ఆ వదిన ఏమంటే పార్లర్ ఆమెకు చెప్పింది మాకు రెడీ చేయాలని. అయితే ఇక్కడ ఏమంటే ఫ్రెండ్స్, పెళ్ళి కూతురు సిటీ ఏమంటే మా వదిన గారు అంటే అమ్మ వాళ్ళ ఊరు ఒకటే. అయితే వదిన అండ్ అన్న ఏమంటే వాళ్ళ వాళ్ళ ఇంటికాడనే ఆగారు. ఆ వదిన వాళ్ళ అమ్మవారి ఇంటి అమ్మ వాళ్ళ ఇంటికి. అయితే నిన్న హల్దీ ఫంక్షన్కి వాళ్ళు అటు నుంచి అటే అటెండ్ అయ్యారు. పెళ్ళి కూతురు ఇంటికాడనే హల్దీ ఫంక్షన్ ఉండే కదా. అయితే ఇక్కడ ఏమంటే ఫ్రెండ్స్, ఇక రేపు ఇవాళ ఏం చేస్తున్నామంటే ఆ వదిన గారు అమ్మ వాళ్ళ ఇంటికి నైట్కు స్టే చేసి రేపు పొద్దున్నే మార్నింగ్ అర్లీగా స్టార్ట్ అవుతున్నాం అక్కడ వెళ్ళడానికి. అయితే ఇక్కడ ఏమంటే అమ్మ ఏం చేసిందంటే మేము అక్కడ నుంచి అక్కడ వెళ్తున్నామని పప్పులు కొంచెం కారం ఇట్లా అమ్మ ఏమంటే టమాటా పచ్చడి గింట చేసింది. అయితే చూసారా, ఇది మా మినీ గార్డెన్లో ఎన్ని మిరపకాయలు వెళ్ళాయి ఫ్రెండ్స్. అంటే మా అమ్మ పెట్టింది కదా చెట్లు మిరపకాయ, అయితే ఎన్ని మిరపకాయలు వెళ్ళాయి ఫ్రెండ్స్. మంచిగా చాలా అంటే మిరపకాయలు వస్తాయి చెట్లకు. అయితే ఇక్కడ ఏమంటే మేము ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం. నిన్న నైట్ అన్నం కూడా మిగిలిండే. అండ్ ఇక్కడ పోహ కూడా ఎట్లా అంటే దానికి తాలింపేసి మంచిగా తినేస్తాము. అంటే లెమన్ రైస్ లెక్క అండ్ పోహ దాంతో ఇట్లా చేస్తున్నాం. అయితే సో చూడండి, అక్క ఏమంటే ఫ్రెష్ అయిపోయి స్నానం అయిపోయింది. అయితే ఏమంటే పూజ చేసుకుంటుంది. అండ్ ఇవన్నీ ప్యాక్ చేసుకొని పెట్టుకోవాలి. అయితే ఇక్కడ ఏమంటే మేము స్టార్ట్ అయ్యాం ఫ్రెండ్స్, అమ్మ నాన్న అందరమే. అయితే ఇప్పుడు ఏమంటే స్టార్ట్ అయినాక ఒక్క వీడియో కూడా తీయలేదు. ఎందుకంటే ఫ్రెండ్స్ మేము ఇంటి నుంచి స్టార్ట్ అయ్యాం. మళ్ళీ ఏమంటే టూ టూ అవర్స్ కన్నా ఎక్కువ, అంటే ఒక త్రీ అవర్స్ దగ్గర దగ్గర మాకు టైం పట్టింది. అన్నయ్య అంటే వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళి మళ్ళీ ఏమంటే పార్లర్ ఆమె మాకు రెడీ చేసింది ఒక ట్వంటీ మినిట్స్లో. మళ్ళీ రెడీ అయ్యి మేము ఫంక్షన్ హాల్కి వచ్చాం. చాలా లేట్గా అయిపోయింది. అంటే లాస్ట్ పాయింట్లోనే మేము వచ్చేసినాం. అంటే పెళ్ళి అవ్వడం స్టార్ట్ అయింది, అంటే అక్షంతలు పడడం. అదే సో చూడండి, ఇట్లా ఎంట్రీ ఎంట్రీ ఇచ్చాక గ్రాండ్ ఎంట్రీ, పెళ్లి కూతురు పెళ్ళి
అయింది. సో చూడండి, ఇక్కడ అక్షంతలు పడుతున్నాయి.
సో ఫ్రెండ్స్, ఇక్కడ ఏమంటే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అందరూ అక్షంతలు వేసేసారు. మంగళాష్టక అయిపోయింది. మేము ఇక్కడ ఏమంటే అందరికి అందరు రిలేటివ్స్కి కలిసాం ఫ్రెండ్స్. చూ చూడండి ఇక్కడ ఏమంటే మా అక్కలు, అక్క వాళ్ళ కూతురు, పెద్దమ్మ వాళ్ళ కూతురు అందరూ మేము ఇక్కడ ఒక చోట కూర్చున్నాం. సో చూడండి వెనక సైడ్కు ఆ వదిన, అక్క, అమ్మ. అండ్ ఇక్కడ నా పక్కకు కూర్చున్నా కదా పింక్ కలర్ సారీ, నా చిన్నమ్మ వాళ్ళ కూతురు, అంటే మాకు అక్క అవుతుంది. అండ్ నా రైట్ సైడ్ కూర్చున్నది అదేమంటే మా పెద్ద అక్క వాళ్ళ అమ్మాయి. అయితే అందరం ఇట్లా కూర్చున్నాం ఫ్రెండ్స్. అయితే చాలా రిలేటివ్స్ ఒక దగ్గర వచ్చినాం. మావయ్య గారు అబ్బాయిది పెళ్ళి కదా, అందుకే. అయితే ఇప్పుడు ఏమంటే అక్షంతలు పడ్డే మంచిగా అందరితో ముచ్చట్లు పెట్టుకున్నాం మేము, అందరినీ కలిసాము. ఇక్కడ ఏమంటే అక్క వాళ్ళ ఆడపడుచు అండ్ వాళ్ళ మావయ్య కూడా వచ్చారు పెళ్ళికి. అయితే వాళ్ళు ఏమంటే ఈ సిటీకి మున్ టూ డేస్ ముందే వచ్చారు. ఏమంటే మా అక్క వాళ్ళ అంటే సెకండ్ బాగుంటారు కదా ఫ్రెండ్స్, అంటే మా బావగారు అన్నయ్య సెకండ్. అయితే వాళ్ళ ఇంటికి వచ్చిండే వాళ్ళు ఇక్కడనే స్టే చేసి మళ్ళీ పెళ్ళికి అటెండ్ అయ్యి మళ్ళీ వెళ్ళిపోయారు. అయితే ఇక్కడ ఏమంటే మా అన్నయ్య కూతురు అంటే అబ్బాయి ఏమంటే చాలా అల్లరి చేస్తారు ఫ్రెండ్స్, మా శౌర్య. సో చూడండి, అంటే వీడియోస్ తీస్తూ ఫోటో తీస్తే అన్నిట్లో నేనే వస్తాను అంటారు. మాకు ఫోటోలు ఒక్కడు కూడా ఇట్లా విడిగా తీయనియడు, ఫోటోలు వీడియోస్ కూడా తీస్తే వచ్చేస్తారు. అండ్ ఇక్కడ చూసి చూడండి అన్నయ్య కూడా మాతో కూర్చున్నారు. అండ్ ఈ అక్క ఏమంటే మా అక్క వాళ్ళ ఆడపడుచు. మీకు లాస్ట్ మన సమ్మర్ వ్లాగ్లో నేను చాలా నేను చూపించాను. అయితే వాళ్ళ అంటే మన వీడియోలు చూస్తే వాళ్ళకి తెలుస్తుంది. అయితే ఇక్కడ ఏమైనా ఫోటో తీయడానికి స్టేజ్ మీద వచ్చాము. అయితే అందరం సో చూడండి ఇక్కడ పెద్దమ్మలు గింట అందరూ వచ్చారు. అందరూ ఫొటోస్ గింట తీస్తున్నారు పెళ్లి కూతురు పెళ్లి కొడుకుతోని. సో చూడండి ఇక్కడ మా పెద్దమ్మలు వీళ్ళందరూ బ్యాక్ సైడ్ అమ్మ గింట అందరు. సో చూడండి ఇక్కడ గాసిప్. అయితే ఇక్కడ చాలా మంది వచ్చారు ఫ్రెండ్స్. అంటే ఈ ఫంక్షన్ హాల్ కూడా చాలా లేదు, అంతైతే పెద్ద పెళ్ళి అయింది. అండ్ చాలా మంది వచ్చారు. అండ్ ఇక్కడ మేము ఫొటోస్ తీస్తున్నాము. అయితే సో చూడండి మా శౌర్య ఏమంటే ఎవరికి కూడా ఫోటో ఒంటరిగా తీయలేడు, అన్ని ఫొటోస్లో వస్తానంటాడు.
సో ఇక్కడ ఏమంటే మేము చాలా ఫొటోస్ తీసినాం. సో చూడండి, అక్క అండ్ వదిన అయితే చాలా ప్రిటీగా అనిపిస్తుంది, చాలా చక్కగా అనిపిస్తున్నారు వాళ్ళు మంచిగా రెడీ. మాకేమంటే పార్లర్ ఆమె ట్వంటీ మినిట్స్లో రెడీ చేసింది ఫ్రెండ్స్. అయితే మేకప్ మాది అంతా సరిగ్గా కాలేదు, వదినకు మంచిగా సెట్ అయింది. ఆమె ఏమంటే ముందే రెడీ అయింది కదా, మేము వెళ్ళిన దాకంటే ఆమె రెడీ చేస్తుంది. అయితే ఇక్కడ ఏమంటే అమ్మ నాన్న అందరూ మేము ఇక్కడ త్రీ థర్టీకి ఏమో అమ్మ నాన్న వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. ఏమంటే మా ఊరు నుంచి వెహికల్స్ వచ్చింది, వాళ్ళు ఏమంటే వెళ్ళిపోయారు అమ్మ నాన్న. అయితే ఇక్కడ ఏమంటే ఒక మేము ఫిఫ్టీన్ మినిట్ కూర్చున్నాం. అండ్ అక్కలతో ఏంటో ఫోటో తీసుకొని వీడియో తీసుకొని మేము కూడా ఇప్పుడు వదిన గారు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాం. అయితే ఇక్కడ ఏమంటే ఫొటోస్ తీసుకుంటున్నాం. సో ఏమో ఫోర్ ఏమో టైం అవుతుంది, four thirty time. So friends, ఇక్కడ ఏమంటే ఫంక్షన్ హాల్ నుంచి మేము వెంటనే ఫొటోస్ దిగి వెంటనే ఇంటికి వచ్చేసాము. అయితే ఇక్కడ ఏమంటే వదిన వాళ్ళ అమ్మ ఏమంటే వచ్చినాక మాకు టీ పెట్టేసి ఇచ్చింది. మళ్ళీ ఏమంటే డిన్నర్ ప్రిపేర్ చేస్తుంది ఆమె. అయితే ఆమె ఏమంటే మాకు డిన్నర్ ప్రిపేర్ చేయంగా ఒక్కటి కూడా ఇట్లాంటి హెల్ప్ చేయలేదు. మేము ఇక మేము ఏం చేసినామంటే వచ్చినాక చేంజ్ చేసుకుని మొత్తం అంతా బ్యాగ్ సర్దేసుకున్నాం వదిన మేము అందరం. వదిన గుంట రేపు నైట్కు వాళ్ళు అంటే స్టార్ట్ అవుతున్నారు. అయితే సో చూడండి, మా శౌర్య వీడియో తీస్తే ఫొటోస్ తీస్తే వచ్చేస్తారు. మళ్ళీ ఏమంటే మేము డిన్నర్ చేసేసినాం. అయితే వదిన ఏమంటే మా కోసం ఇక్కడ బేడ పరిసేస్తుంది. అయితే ఇక్కడ ఏమంటే నెక్స్ట్ డే మార్నింగ్ ఫ్రెండ్స్, ఇది ఏమంటే సిక్స్ థర్టీ టైం అవుతుంది. మేము స్టార్ట్ అయిపోయినాం. మళ్ళీ ఏ వీడియో తీయాలి. అయితే ఇక్కడ ఏమంటే మేము కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయినాం. స్నానం గింట ఏం చేయలేదు, అర్లీగా లేచి మేము స్టార్ట్ అయిపోయినాం. ఎండ అవుతుందని అర్లీగా లేచి అంటే స్టార్ట్ అయినాం. అయితే వదిన వాళ్ళ అమ్మ ఏమంటే టీ పెట్టేసింది. మాకేమంటే భోజనం చేసి గంట అంటే ఒక లేట్గా వెళ్ళు వెళ్ళుండి అన్నది, మన భోజనాలు గింట చేసి వెళ్తారు అన్నది. కానీ మేము ఆగలేదు ఇక, సో అంటే లేట్ అవుతుందని. మళ్ళీ ఏమంటే మేము ఒక ఒక చోట ఏమంటే ఒక ప్లేస్లో బ్రేక్ఫాస్ట్ చేసినాం. ఇడ్లీ దోశ గింటుండే మన అక్కడనే ప్లేస్లో. అయితే ఇక్కడ ఏమంటే మళ్ళీ ఏమంటే ఇప్పుడు ఏమంటే ట్వెల్వ్ ఓ క్లాక్ అవుతుంది. అయితే ఒక ఇది షుగర్ క్యాన్ జ్యూస్ తాగాలనిపించింది, చాలా ఎండగా ఉంది కదా, అయితే షుగర్ క్యాన్ జ్యూస్ తాగారు. నేనైతే తాగలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది స్వీట్గా ఉంటుంది, ఇంకా వామిటింగ్ లాగా అనిపిస్తుంది అని నేను తాగలేదు. అక్క అండ్ అమ్మ సారీ అక్క అండ్ బావ విశాల తాగారు. ఇక్కడ ఏమంటే
ఫ్రెష్గా షుగర్ క్యాన్ జ్యూస్ చేసిస్తున్నారు చాలా బాగా. ఇక్కడ ఏమంటే ఒక అంటే ఇది ఏమంటే సెంటర్ ప్లేస్లో ఫ్రెండ్స్, ఇది ఊరు లేదు ఏం లేదు, సిటీ లేదు ఏం లేదు, సెంటర్ ప్లేస్లో వీళ్ళు చేనులోనే అంటే వాళ్ళది షుగర్ క్యాన్ ఆడపెట్టారు. అన్నీ వాళ్ళు ఇది ప్లేస్లో అంటే ఇట్లా టెంట్ వేసి మంచిగా వాళ్ళ ఇల్లు కూడా ఎన్ని ఉంది ఫ్రెండ్స్, హౌస్ వెనకనే ఉంది. అయితే మంచిగా ఇట్లా ప్లాన్ చేశారు. అయితే వచ్చే వాళ్ళు మంచిగా ఇక్కడ జ్యూస్ గిట్ట తాగడానికి ఆగుతారు, ఇలాంటి ప్లేస్లోనే ఆగుతారు. ఎందుకంటే పార్కింగ్ గింత ఏమో ఇది
చాలా ప్రాబ్లం ఉండదు మంచిగా. అండ్ ఇక్కడ ఏమంటే ఫ్రెష్గా ఇక్కడ చూడండి షుగర్ క్యాన్ జ్యూస్ చేసి ఇచ్చారు. ఇక్కడ ఏమంటే వాళ్ళ దగ్గర ఆనియన్స్ చాలా ఉంటాయి ఫ్రెండ్స్. అయితే వాళ్ళ ఇంటి కోసం ఉంచుకున్నారంట. అయితే బావగారు చూసి ఏమంటే సేల్ చేస్తారేమో అని అడగడానికి వెళ్తే వాళ్ళు ఏమంటే తీసుకోండి అన్నారు. ఇక్కడ ట్వంటీ ఫైవ్ రూపీస్కి అంటే వన్ కేజీ ఇట్లా ఇస్తున్నారు. అయితే బావ ఏమంటే టెన్ కేజీ ఫైవ్ కేజీ తీసుకొని వచ్చాడు. అయితే సో చూడండి వాళ్ళ దగ్గర అన్నీ అంటే అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ ఏమంటే సో చూసారు ఇక్కడ ఆవులు గింట ఎడ్లు గింట అన్నీ ఉన్నాయి. మళ్ళీ ఏమంటే ఫ్రెండ్స్ మేము ఏం చేసాము, అలా షుగర్ క్యాన్ జ్యూస్ తాగి స్టార్ట్ అయినాం. మళ్ళీ ఏమంటే మేము టూ ఓ క్లాక్కి ఏమంటే ఔరంగాబాద్ సిటీకి అంటే అంటే ఆగాము. మళ్ళీ ఏమంటే వాడ వాళ్ళు అక్కడ నుంచి ఏమంటే సిటీల నుంచి బావకి ఇది సర్ప్రైజ్ గిఫ్ట్ కొని కొనియాలనుకున్నాం. అయితే బావకు చాలా రోజుల నుంచి ఇది కొనాలనిపిస్తుంది కానీ వాళ్ళు కొనుక్కోవడం లేదైతే నేను అక్క ఏమనుకున్నామంటే మా పైసలతో బావకి ఇది సౌండ్ అంటే స్పీకర్ కొనియాలి. వాళ్ళకి ఏమంటే సింగింగ్ చాలా ఇష్టం పాడడానికి. అయితే వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర ఉంటే అయితే వాళ్ళు తెచ్చుకొని పాడతారు ఎప్పుడెప్పుడైతే. మేము ఇక మేమే ఇది కొనిచ్చేసాము. అయితే ఆ సిటీలో అందుకే మాకు లేట్ అయిపోయింది. మళ్ళీ ఏమంటే ఇది కొనుక్కొని వచ్చిన దాకంటే మాకు ఫోర్ థర్టీ ఫైవ్ టైం అయింది ఈవినింగ్ టైంకు. అదే సో చూడండి ఇక్కడ అన్బాక్సింగ్ చేస్తున్నాము. అది మంచిగా ఉంది సౌండ్ సిస్టమ్ అంటే మంచిగా ఉంది ఫ్రెండ్స్. దీని సౌండ్ క్వాలిటీ చాలా బాగుంది. టూ మైక్స్ వచ్చాయి దీంతో. అది ఇది ట్వెల్వ్ థౌజండ్ ఇట్లా పడింది మాకు. అయితే ఇక్కడ ఏమంటే బాగా ట్రై చేయడానికి అన్బాక్సింగ్ చేస్తున్నారు. మీకు ట్రై చేసింది ఒక సాంగ్ కూడా లాస్ట్ పెడదాం. అండ్ ఫ్రెండ్స్ ఇక్కడితో వ్లాగ్ ఏం చేస్తే వ్లాగ్ కనుక మంచిగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్లో చెప్పండి వ్లాగ్ ఎలా అనిపించింది. అండ్ ఇక్కడ ఏమంటే బాగా పాడుతున్న పాట మీతో ఇప్పుడు వినిపిస్తా ఫ్రెండ్స్. కొంచెం ఇక ఎక్కువ వినిపిస్తే ఇక్కడ ఏమంటే కాపీరైట్ క్లెయిమ్ వస్తుంది ఫ్రెండ్స్, అందుకే కొంచెమే ఇట్లా పెట్టుతా. అయితే బాగా వాయిస్ ఎలా ఉంది చెప్పండి. అయితే ఏమంటే బాగా ఇంకొక ఛానల్ ఓపెన్ చేయాలనుకుంటున్నా. అయితే అయింది ఫ్రెండ్స్. అదేమంటే ఆ రోజు ఇది తెచ్చినాక అంటే నాకు అనిపించింది బాగా పాడిన సాంగ్స్ అన్నీ ఆ ఛానల్ మీద అంటే అప్లోడ్ చేయాలనిపించింది. అయితే బాగాది ఛానల్ ఓపెన్ చేసినాం. డీజీ వాయిస్ ఇట్లా ఛానల్ నేమ్ ఉంది ఫ్రెండ్స్, చూడండి మీకు కూడా చాలా బాగా అనిపిస్తుంది. తెలుగు, హిందీ, మరాఠీ సాంగ్స్ మొత్తం అన్ని సాంగ్స్ పాడి చేస్తారు బాగా, చూడండి. అండ్ ఇక్కడ మీకు వాయిస్ కూడా అంటే బాగా ఎలా ఉంది చెప్పండి లాస్ట్లో వ్లాగ్ చూసి మొత్తం. ఓకే ఫ్రెండ్స్, కమెంట్ చేయండి అండ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. బాయ్.
छोटी सी प्यारी सी नन्ही सी आई कोई परी, छोटी सी प्यारी सी नन्ही सी आई कोई परी, भोली सी न्यारी सी ऐसे ही झूलती रहे।